హలో ఫ్యామిలీ, అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు మీలో ఎంతమంది ఫాస్టింగ్ ఉంటున్నారు నాకు కమెంట్ చేయండి. నేనైతే ఫాస్టింగ్ ఉండట్లేదు, నా వల్ల అస్సలు అవ్వదు తినకుండా, నైట్ నిద్రపోకుండా అస్సలు ఉండలేను నేను. సో నేను ఉండలేదు ఈసారి. సో మార్నింగ్ తొందరగా లేచి ఇంట్లో పూజ చేసేసుకొని బయటికి వెళ్దాం అనుకున్నాము టెంపుల్కి. సో ఫైవ్ ఓ క్లాక్ లేచి మొత్తం ఇల్లు శుభ్రం చేసేసుకొని పూజ చేసేసుకున్నాను నేను నా శివయ్యకి. ఏదైనా ఫెస్టివల్ వచ్చినప్పుడు అందరం కలిసి ఫెస్టివల్ చేసుకుంటే ఇంట్లో ఎంత బాగుంటుంది కదా. నాకు చాలా ఇష్టం అన్నమాట ఆ ఫెస్టివల్ వైబ్స్ ఇంట్లో. సో టెంపుల్కి వెళ్ళడానికి మేమైతే రెడీ అయ్యాము. నేను కూడా శారీ కట్టుకున్నాను, మమ్మీ అండ్ మా జున్ను మా ఆయన అందరం కలిసి ఇలా రెడీ అయ్యి కీసరగుట్ట వెళ్ళామండి. మహాశివరాత్రి కదా, సో కీసరలో చాలా రష్ ఉంది ఆ రోజు, చాలా క్యూ ఉంది. సో విఐపి అవన్నీ పెట్టారు, బట్ మేము ధర్మదర్శనకే వెళ్ళాము. ధర్మదర్శనంకి ఇక్కడ నుంచి అక్కడ వరకు ఫుల్ క్యూ ఉంది, బట్ వన్ అవర్లో మాకు అయిపోయింది ఆ రోజు. జున్ను లైన్లో నిలబడడం కూడా ఎంజాయ్ చేసిందనమాట. అందరితో ఆడుకుంటుంది, నాతో వాళ్ళ అమ్మమ్మతో. అసలు వ్యూ కూడా చాలా బాగుందండి అక్కడ ఆ రోజు. చాలా రోజులు అయింది నేను కీసర వెళ్ళి, ఆల్మోస్ట్ వన్ టూ ఇయర్స్ అయింది. తర్వాత ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం. చాలా బాగుంది. మా జున్ను మాకేదో చెప్తుంది లైన్లో నిలబడి, ఏంటి మమ్మీ ఇంతమంది ఉన్నారు ఈరోజు అని చెప్పేసి. బట్ ఈరోజు టెంపుల్లో చాలామంది ఉంటారు జున్ను, ఈరోజు ఫెస్టివల్ కదా అని చెప్పేసి ఏదో చెప్తున్నా నేను. నాకు ఐడియా లేదు ఏం చెప్పానో కూడా అప్పుడు. ఇది ఈ దారి వచ్చేసి మనం పైకి వెళ్ళి ఇక్కడ నుంచి దర్శనం చేసిన తర్వాత ఆ దారి నుంచి మళ్ళీ మనం బయటికి వస్తాము.
నమ శివాయ.
మంచిగా
ఓం నమ శివాయ.
చేతులు రెండు పైకి పెట్టు. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
అందరికీ అందరికీ మహాశివరాత్రి
అందరికీ మహాశివరాత్రి
శుభాకాంక్షలు. కాంక్షలు.
శుభాకాంక్షలు.
Happy women's day, women's day, happy women's day, women's day.
happy Day.
ఫైనల్గా పైన దర్శనం అయితే అయిపోయింది మాది. ప్రసాదం తీసుకొని తింటున్నాము. పులిహోర అండ్ వడ తీసుకొచ్చాడు మా ఆయన. పులిహోర చాలా బాగుంది. మా జున్ను బాగా ఎంజాయ్ చేసుకుంటూ తినింది పులిహోర.
పిల్లలకి ఇంట్లో ఎన్ని బొమ్మలు ఉన్నా సరే మనం ఎక్కడికైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఏదో ఒకటి కొనిపించాల్సిందే, లేకపోతే మన ప్రాణం తీసేస్తారు వాళ్ళు కొనిచ్చే వరకు. సో మా ఆయన ఏదో కొనిచ్చి తీసుకొని వస్తున్నాడు జున్నుని. అసలు ఎంత పెద్ద శివలింగం చూడండి, అసలు చాలా బాగుండే. అసలు ప్రతి ఒక్కరు అసలు ఎంత బాగుందంటే అసలు ఆ టెంపుల్ చాలా బాగుంది. నేను లాస్ట్ ఇయర్ వెళ్ళే దాంతో పోలిస్తే ఈ ఇయర్ ఇంకా చాలా డెవలప్ చేశారు కీసర టెంపుల్. సో మనకి బయట ఏంటంటే ఒక టెం ఏదైనా టెంపుల్కి వెళ్తే ఓన్లీ వన్ శివలింగం, మొత్తం రష్, అందరు అక్కడే ఉంటారు. మనకి ప్రశాంతంగా పూజ చేసుకోవడానికి టైం దొరకదనమాట. అదే కీసరకి వెళ్తే బెనిఫిట్ ఏంటంటే మనకి బయట కూడా చాలా శివలింగాలు ఉంటాయి కాబట్టి మనకి నచ్చిన చోట మనం పూజ చేసుకోవచ్చు ప్రశాంతంగా. సో మా ఆయన టెంకాయ కొట్టేసి పాలు పోసేసామన్నమాట. మా జున్ను ఫస్ట్ నేను కొట్టను కొట్టను అనింది, బట్ తర్వాత ఏమైందో మా ఆయన దగ్గర కూర్చొని చేస్తుంది, పూజ చేస్తుంది. ఫస్ట్ మా ఆయన మా మమ్మీ అందరు పూలు వేసారు, తర్వాత నేను వేసాను. చాలా చాలా ప్రశాంతంగా అయింది మా పూజ. మా మమ్మీ ఫస్ట్ టైం అంట చూడడం కీసర, మా మమ్మీకి కూడా బాగా నచ్చింది. అక్కడికి వచ్చిన వాళ్ళంతా కూడా ఒక్కో ఫ్యామిలీ ఒక్కొక్క శివలింగం దగ్గర ఉన్నారనమాట. అదే అంత రష్ లేదు, పైన ఉన్నారు రష్, కింద లేరు. కింద చాలా శివలింగాలు ఉన్నాయి కాబట్టి ఏ ఫ్యామిలీ వేరే వాళ్ళకి డిస్టర్బ్ చేయకుండా ఎవరు వాళ్ళు చేసుకుంటున్నారనమాట. మా జున్ను ఇంకొక పాల ప్యాకెట్ పోస్తా అని చెప్పి తెచ్చుకొని పోసింది. చాలా ప్రశాంతంగా మాకు అలా అయితే అయిపోయింది మా పూజ. సో తర్వాత అక్కడ చాలా పెద్దగా ఆంజనేయ స్వామి ఉంది అనమాట. ఆంజనేయ స్వామి సారీ ఉన్నాడు. అక్కడికి వెళ్ళేసి మొత్తం చూసేసుకొని మళ్ళీ వచ్చేసాం, కిందికి వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు కిందికి వెళ్ళేటప్పుడు మేము ముందు నుంచి లైన్ చూసామన్నమాట. మేము వచ్చినప్పుడు నార్మల్గా స్టెప్స్ నుంచే ఉండే క్యూ లైన్. మేము వెళ్ళేటప్పుడు చూస్తే అసలు స్టార్టింగ్ నుంచి ఉంది అనమాట. మనం కార్ పార్కింగ్ ఎక్కడైతే చేస్తామో అక్కడ నుంచి ఫుల్గా రష్ ఉందన్నమాట. అనుకున్నాం మేము మార్నింగ్ రావడం కొంచెము బాగుంది, లేకపోతే ఫుల్గా ఇరుక్కునే వాళ్ళం ఇక్కడే అని చెప్పేసి అనుకున్నాం అనమాట. మొత్తం అయిపోయిన తర్వాత మా ఆయన వ్యూ కవర్ చేస్తున్నాడు, ఎక్కడి నుంచి ఎలా ఉంది అని చెప్పేసి. వ్యూ అయితే చాలా బాగుంది. అసలు టెంపుల్ మొత్తం మనకి ఆంజనేయ స్వామి దగ్గర నిలబడితే మనకు ఆ టెంపుల్ మొత్తం క్లియర్ వ్యూ తెలుస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి కీసర. ఎవరైనా తెలియని వాళ్ళు వెళ్ళని వాళ్ళు అయితే మీకు యూజ్ అవుతుందని చెప్పేసి చెప్తున్నాను. బాగుంది, ఒక అందరూ చూడాల్సిన ప్లేస్ అనమాట కీసర. మీలో ఎంతమంది కీసర వెళ్ళారు? ఎవరైనా వెళ్ళుంటే నాకు కామెంట్ చేయండి. నేను ఇది వెళ్ళడం థర్డ్ టైమ్. మీరు ఎన్నిసార్లు వెళ్ళారు చెప్పండి. నాకు ఈవినింగ్ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చాక మా జున్నుకి శివయ్య గెటప్ వేశారనమాట. చాలా బాగా కుదిరింది దానికి. అసలు ఆ కళ ఉట్టి పడినట్టుంది జున్నుకి, అసలు శివుడి కళ నాకు భలే బాగా నచ్చిందనమాట. ఇంట్లో చిన్నగా టీ షర్ట్ ఉండే, బ్లాక్ టీ షర్ట్, సో అది వేసేసి కింద నా దాంతో చేసేసాను. బాయ్.